నీ భక్తి చెప్పాలి చెప్పాలి చెప్పాలి. సరైన భక్తి చేసేవాడికి ధైర్యం ఉంటుంది సార్. ఈ అరకొర చేసేవాడికి, అత్యాసరోడికి అంత ధైర్యం ఉండదు. కానీ సరైన భక్తి చేసేవాడికి ఏముంటుందండి? ధైర్యం ఉంటుంది. అంటే భక్తి అంటే ధైర్యం. డబ్బు లేకపోయినా, వెనకాల బలగం లేకపోయినా, పెద్ద సెక్యూరిటీ షూరిటీలు ఏమి లేకపోయినా, బాగా దేవుని యందు భయము భక్తి కలిగిన వాడైతే వాడు చాలా ధైర్యంగా ఉంటాడు. మిన్ను విరిగి మీద పడిపోతున్న, ప్రపంచం మీద పడిపోతున్న, తన కింద నేల చినిగిపోయి కుంగిపోతున్న, ఆకాశం చిల్లు పడిపోయి మొత్తం మొత్తం మన మీదే పడిపోతున్నట్టు కనిపించినా సరే అది భయం వేస్తుంది. ఎందుకంటే మంచి భక్తి చేస్తున్నాడు. నీ భక్తి నీకు సరైన భక్తి ఉంటే ఆ భక్తి నీకేమిస్తుంది? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు రక్తము ధైర్యం ఇస్తుంది, ప్రార్థనా జీవితం ధైర్యం ఇస్తుంది. మూడవది సరైన భక్తి అనండి. మరి ఏంటి సరైన భక్తి అంటే ఏంటి? ఒక మూడు ముక్కలు చెప్తాను. భక్తి అని మాకు భక్తి ఉందా? మరి అంత భక్తి కనబడుతున్నాం ఏంటి, మేము భక్తులమే అనే కోపం భక్తులకి వస్తుంది. మరి నీ భక్తి భక్తేనా? భక్తి కోసం ఎత్తినటువంటి ఒక అవతారమా? అసలు నిజంగా భక్తేనా? భక్త భోక్త రెండు ఉన్నాయి తెలుసా? భక్త భోక్త. భోక్త అంటే తినేసేవాడు, నాన్ స్టాప్గా వేసేవాడిని భోక్త అంటాడు, తెగ తింటాడు. భక్తుడు భక్తి కోసం తిండి కూడా వదులుకుంటాడు. భోక్త తిండి కోసం భక్తిని కూడా వాడుకుంటాడు. అంత తేడా ఉంది. భక్త అనే పిలుపుకి సెట్ అయ్యామా, భోక్తకు సెట్ అయ్యామా? మనం చెయ్యొత్త బాగానే మనసులో పిలువండి. దేవునికి స్తోత్రం. కనుక సరైన భక్తి అంటే ఏంటి? టపటప రెండు మాటలు చూపిస్తాను చూడండి దేవుని బిడ్డలారా. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 26వ వచనం.
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గల వాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే.
చూసారా? నోటికి కళ్ళెం లేకపోతే అది భక్తి వచ్చిందే. అటు రోజుకు 3 సార్లు ప్రార్థన చేసినా, 7 సార్లు ఆరాధన చేసినా, పుద్దత్మాన వాక్యమే చదివినా, దశంభాగం ఇచ్చినా, ప్రథమ ఫలం ఇచ్చినా, మొక్కుబడి ఇచ్చినా, కృతజ్ఞత తర్పణ ఇచ్చినా, అది ఎన్ని ఇచ్చినా వాడి భక్తి వేస్ట్. ఎవడైనను కొన్ని కార్యములు చేయుచున్నందున భక్తి గలవనని ఫీల్ అయ్యి నోటికి కళ్ళెమే గనక లేకపోతే ఆడి భక్తి.
కొంతమంది నోటి కోపం వచ్చినా సంతోషం వచ్చినా నోటి కంట్రోల్ ఉండదండి. ఇంకా ఆడికి ఆనందం వచ్చినా డేంజర్, ఆడితో కోపం వచ్చినా డేంజర్, మాట తూలిపోతాడు, ఇంకా బ్యాలెన్స్ ఉండదు. మళ్ళీ ఆనందం వచ్చి సారీ అంటాడు, కోపంలో గబుక్కుని అనేసాను సారీ అని అంటాడు. సంతోషంలో గబుక్కుని సరదాలో గబుక్కుని మాట స్లిప్ అయిపోయినా సారీ అంటాడు. కళ్యం లేకపోతే ఆడి భక్తి వేస్ట్. చెప్పండి, నోటికి ఏముండాలా? ఎద్దులకి, గేదెలకి, దూడలకి కళ్ళెం పెడతారు. ఆ కళ్ళెంలో నుంచి కూడా ఏదో లాగే తగ్గే ట్రై చేస్తుంటుంది. అది దొరక్క అందక విచారంగా అలా ఉండిపోతుంది. అంటే నీ మనసు ఆశిస్తున్నప్పటికీ కూడా, నీ మనసులో లోపల ఏదో కోరిక ఉన్నప్పటికీ కూడా దాన్ని ఒక చిక్క వేసి కళ్ళెం వేసి ఆపాలా. అంటే దైవభక్తి సాధనలో ఒక కీలకమైన దశ కళ్ళు మెయింటైన్ చేసుకోవటమే. మనిషిగా నీ ఉన్నంతకాలం, శరీరంలో బతికినంతకాలం, మనసు ఉన్నంతకాలం నీకు ఏదో ఒక ఆశ కలుగుతూనే ఉంటుంది. కళ్ళు ఉంటే కంట్రోల్ అవుతుంది. ఎంత మేలు జాతుకరమైన కళ్ళెం లేకపోతే డేంజరేగా. ఆ కళ్ళెం ఉండాలా, ఆ కళ్ళెం తీసుకెళ్ళి ఒక రౌతు చేతిలో పెట్టాలా. ఇట్లా పట్టుకొని ఇట్లా లాగితే ఇటు తిరుగుద్ది, అది ఇట్లా లాగి ఇటు తిరుగు, ఒక్క వేలు ఆ తాడిని ఈ తాడు ఇటు అననుకో లెఫ్ట్ తిరుగుతూనే ఉంటుంది. అది ఎంత సెన్సిటివ్గా పనిచేస్తుంది. అది 60 కిలోమీటర్స్ 80 కిలోమీటర్స్ స్పీడ్లో వెళ్తుందంట. కొన్ని కొన్ని ఉన్నాయంట, అంటే 60 వెళ్ళి కూడా ఉన్నాయంట గుర్రాల్లో. 60 అంటే మామూలు విషయం అండి. 60 వెళ్ళే గుర్రాలు కూడా ఉన్నాయంట. అంట నేనైతే చూడలేదు ఇప్పుడు, అక్కడ పుస్తకాలు చదవటమే. 40 వెళ్ళిద్ది బేభత్సం అనుకున్నాను నేను. బేభత్సం అయితే అటు చెప్తారు మరి, అంతకన్నా వెళ్ళి ఉంటాయని. పోనీ ఎంతో స్పీడు అల్లేదు ఎట్టంటే ఇటు తిరుగుద్దంట. అది ఎంత కంట్రోలు, ఎంత సుశిక్షణ దానికి ఇచ్చారు. విశ్వాస జీవితంలో, ప్రార్థన జీవితంలో, భక్తి జీవితంలో ముందుకు దూసుకెళ్ళిపోతున్నావు. రకరకాల ఆశలు వస్తాయి, కోరికలు వస్తాయి, ఆవేశాలు వస్తాయి, కోపాలు వస్తాయి, సంతోషాలు వస్తాయి, బలహీనతలు వస్తాయి. కళ్యం ఉందా? స్లిప్ అవుతున్నావా? కొంతమంది స్వతహాగా ఈడేమి మొదలు పెట్టడు, కానీ ఎవడైనా మొదలు పెడితే అందులో తాలింపేస్తాడు. ఎంత చెత్త సబ్జెక్ట్ అయినా దూరతాడు ఇందులో. నేను అనలేదు అన్నాను, అందరూ మాడతాను సరదాగా. నీ నోటికి కళ్ళెం లేకపోతే వాక్యం ఏమంటుంది? కృతజ్ఞత వచనమే ఉచ్చరింపవలను కానీ బూతులైన పోకిరి మాటలైన సరస్సోక్తులైన మీకు ఉండకూడదు. ఇవి పరిశుద్ధులకు భక్తులకి తగవు అన్నాడు. పరిశుద్ధులకు తగినట్టుగా మాట్లాడు, నువ్వు ఏదోటి మాట్లాడకూడదని చెప్తున్నాడు. కనుక మాట తోలకూడదు, స్లిప్ అవ్వకూడదు, ఎక్స్ట్రా మాట్లాడకూడదు, మితిమీరి మాట్లాడకూడదు, మితముగా మాట్లాడాలి. నోటికి మాట విషయంలో కానీ తిండి విషయంలో కానీ అనండి. నీ నోటికి కళ్ళెమే లేకపోతే నువ్వు నెలకి 1,00,000 రూపాయలు సందాయించే మనిషివైనా నీ పేరు భక్తిహీనుల జాబితాలో ఉంటుంది, నువ్వు భక్తుడు కాదు. ఎవడైనను తన నోటి కళ్ళెము పెట్టుకునకుండా తన హృదయాన్ని మోసం చేసుకుంటూ నేను భక్తి గలవాడనని చెబితే భక్తి నీ హృదయాన్ని నువ్వు మోసం చేసుకోవడమే. కానీ నీ నోటి కళ్ళెం ఉందా లేదా ఎవరంటే తెలిసిపోద్ది? కుటుంబ సభ్యులు తెలిసిపోద్ది. నీ మీద 100 ఎంక్వైరీలు పెట్టి సీసీ కెమెరాలను తీయక్కర్లా, నీ ఫ్యామిలీ మెంబర్స్ అడిగితే తెలిసిపోద్ది, భార్యని కానీ భర్తను కానీ. నీ కోపం వస్తే మాట ఎట్టుంటుంది తెలిసిపోద్ది. బాగానే ఉంటాడన్నా కానీ కోపం వచ్చినప్పుడు బాబోయ్ అసలు మనిషి చెవులో రక్తం వచ్చేద్దన్న బాబు, తట్టుకోలేమన్నా బాబు, బాబోయ్ పిచ్చోళ్ళలాగా మారిపోతాడు, ఏవో మాట్లాడేస్తాడు, చెడ్డ మాటలు మాట్లాడేస్తాడు. మళ్ళీ కోపం తగ్గిపోయిన తర్వాత శాంతంగా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ బాగానే ఉంటాడు. అదేంటి, ఏ కోపం రాకపోతే ఏ బాధ లేకపోతే ఇంకేముంది? ఎక్కడో ఓటు పిచ్చుకోకుండా తప్ప కుక్కలు కూడా తను నీ దారిని వెళ్ళిపోతే పెద్దగా ఏమనో, దాన్ని తోక దొక్కుతాను, కాలు దొక్కుతాను, రాయి ఎత్తేనే దాని నుంచి రెస్పాన్స్ వస్తుంది. వీడు పెద్దగా అంటాడు నన్ను ఏమనపోతే మరి నేనేమన్నా నన్ను అన్న అవసరం కెలికాడు ఇంకా నాకు కోపం. ఏమన్నా అంటే కూడా మన కంట్రోల్లో ఉండాలి కదా. ఏమి అనకపోతే కుక్క కూడా పెద్దగా ఏమీ చేయదని అన్నాను కదా నేను. మనం కూడా సేమ్ డిపార్ట్మెంటా? నోరు, మాట, తిండి రెండు అనండి, రెండు విషయంలో కలిగి ఉండాలి. వాళ్ళు ప్రేమతో వడ్డించారని, ప్రియమైన బంధువులని, ప్రాణ స్నేహితుడని వాడు ఫీల్ అవుతాడని నువ్వే ఫీల్ అయిపోయి తెగ తినేయకూడదు. మితముగా ఉండాలి. తిండిపోతువైతే గొంతు కత్తి పెట్టుకోమన్నాడు. ఎక్కువగా మాంసాపేక్ష వద్దని చెప్పాడు. అసలు మాంసంతో ఎక్కువ తినేవారితో సహవాసం కూడా చేయొద్దని చెప్పాడు. ఒకడు అంటాడు, నేను ఎంత తినానన్నా కొంచెమే తిన్నా కానీ ప్రతి పూట తింటాను. చాలా గొప్పగా గర్వంగా చెప్పుకునే క్వాలిటీ లేదని. నేను ఇంత తిన్నాను, పావు కేజీ ప్రతి పూట, పావు కేజీ, రోజుకి ముప్పావు కేజీ. ఇప్పుడు వయసు 40 సంవత్సరాలు లెక్కేసుకో నువ్వు. తొలైదు పీకే 30 సంవత్సరాలు నాన్ స్టాప్గా తినేస్తున్నాడు. అసలు భూమిలో ప్రకృతి సమతుల్యం దెబ్బతినే అంత కారణం ఎందుకు వచ్చింది జీవరాశుల మధ్య? ఈడే 30 ఇయర్స్గా నాన్ స్టాప్ తినేస్తారా? నేను మీటింగ్స్ సెమినార్లు పెడతా ఉంటాను కదా, 500 మంది పాస్టర్లకి, 1000 మంది పాస్టర్లకి 3 రోజులకి టిఫిన్ తెలుసా, మెనూ అంతా ముందు రోజే ఒక వారం 10 రోజుల ముందే రాసేసి పెడతాను.
అందులోని శాకాహారాలు ఎక్కువ ఉంటాయి. అయ్యగారుల మొఖాలు కొంచెం బాధగా పెడతారు. అన్న ఏంటన్నా పరిస్థితి అంటే, నేను ఆర్థికంగా ఇబ్బందిగా ఉంటే చికెన్ స్పాన్సర్ చేస్తానని ఒకడు, మటన్ స్పాన్సర్ చేస్తానని ఒకడు అంటారు తప్ప పోన్లేనా వంకాయ బెండకాయ తిందామని అనరు. అవును, ఎందుకు ఇప్పుడు ఏమైంది, టమాటా పప్పు తినండి, దానికి తోడుగా వంకాయ కూర తినండి. ఎందుకులేనా సేవకులు బాధపడతారు, నేను తెస్తానులే. ఈడే బాధపడతాడు ఫస్ట్, వీడు ఇంకొకరు పేరు చెప్తాడు. ఏం ఒకరోజు వంకాయ కూర తినకూడదా? పాస్టర్ అయితే వంకాయ కూర తినకూడదని ఎక్కడ రెఫరెన్స్ ఎంత? నా బీపీ వచ్చేస్తుంటుంది నాకు. 3 రోజులు ఎక్కడో దేశం వదిలిపెట్టి, మనం కొంపలు వదిలిపెట్టి ఎక్కడో ఉంటున్నాం, ఏదో అకామిడేషన్లో ఉంటున్నాం. 3 రోజులు మనకు ఎక్కువ ప్రార్థనలు గడపడానికి వచ్చాం. మరి ఎక్కువ తినేస్తే ఎక్కువ ప్రార్థన చేయలేం కదా. నేను చాలా ప్లాన్డ్గా, చాలా స్ట్రిక్ట్గా నా బడ్జెట్, నా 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 మెనూ ఉంటుంది. చాలా మీటింగ్స్లో వందల వేల మంది పాస్టర్లు వచ్చిన సెమినార్స్లో కూడా మధ్యాహ్నం పూట సాంబార్ పెడతాను, రాత్రిపూట ఖచ్చితంగా రసమే పెడతాను. ఇప్పుడు ఇన్ని లక్షలు, 24 లక్షలు, ఒక 30 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు, 5 లక్షలు సెమినార్లు ఖర్చు పెట్టి మళ్ళీ రాత్రికి సాంబార్ చేయలేమా? ఇప్పుడు ఈ రసం, ఈ చింతపండు, ఈ నీళ్లు, ఈ తాలింపుకి ఆడేది ఇంకో 2 కేజీలు పప్పేగా, ఈడ్చి కొడితే 200 వచ్చి పెట్టలేమా? పెట్టలేక కాదు. మధ్యాహ్నం సాంబారే, మధ్యాహ్నం చికెనే, మధ్యాహ్నం ప్లెయిన్ బిర్యానీ, మధ్యాహ్నం పెరుగు చట్నీ, మధ్యాహ్నం ఇంజిన్ అలిసిపోయేంత పని చేసావు నువ్వు. సాయంత్రం లైట్గా బెండకాయ ఫ్రై చారు అంటాను, మోకాలు మాడిపోతాయి ఒకడికి. ఏదో మధ్యాహ్నం బాగానే పెట్టారు, రాత్రికి ఎటనా చారా, బెండకాయ ఫ్రైయా? మరి ప్రతి పూట గుండెకాయ ఫ్రై ఎక్కడ తినరా? దుర్మార్గుడు. బెండకాయ ఫ్రై భగవంతు అలా పెట్టేసుకుని ఎక్కడ చేస్తాను నాన్న, అది ఆలోచించుకోవాలి కదా. పైగా మధ్యాహ్నం హార్డ్ ఫుడ్ తీసుకొంచెం లైట్గా తీసుకుంటే తప్పేంటి? నీ నోటికి కళ్ళు లేకపోతే అసలు భక్తుడివే. నోటి కళ్ళెమంటే రెండు, ఒకటి మాట, రెండు నీకు సంతోషంలో స్లిప్ అవ్వకూడదు. కోపం వచ్చినా నువ్వు టెంప్ట్ అయ్యి గబుక్కుని నువ్వు జారకూడదు మాట. అలాగే తిండి విషయంలో కళ్ళె ఉంటేనే నీకు భక్తి ఉన్నట్లు లెక్క. ఇలాంటి భక్తి చేసేవాడికి పరిస్థితులు ఏమైనా, ప్రపంచం మారిపోయినా ధైర్యం ఉంటుంది. భక్తి సరిగ్గా చేయటం అంటే అది కళ్యాణం. ఓకేనా? కళ్యాణం అంటే ఎక్కడ ఉండాలి చెప్పండి? ఒకటే మాట, రెండు చూసుకోండి మరి మీ ఇష్టం. 27వ వచనంలో ఇంకో కళ్యాణం ఉంది చూడండి.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే.
స్తోత్రం చెప్పండి.